మరి ఇలా కేంద్రం రాష్ట్రం అనుకుంటే బీసీలకు నలభై రెండు శాతం ఇవ్వడంలో పెద్ద అంటే ఏ ఎలాంటి కూడా అడ్డాలు లేవు. కేవలం రాజకీయాల స్వార్థాల కొరకు మరి దేశంలో ఉన్నటువంటి జనాభాలో అరవై శాతం బీసీల జనాభా ఉన్నప్పటికీ మరి ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీలను మోసం చేస్తూ, బీసీల యొక్క హక్కులను కాలరాస్తూ అవమానపరుస్తున్నటువంటి సందర్భంలో ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. మేము ఒకటే బీఆర్ఎస్ పార్టీ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుకుంటే టీ తాగే లోపలనే
సార్, బస్ స్టాండ్ ముందర కూర్చున్నాం sir. Sir, bus stand bus stand ముందర కూర్చున్నాం సార్.
ఈరోజు ఈ కార్యక్రమం చేయొచ్చు. కాంగ్రెస్ బీజేపీలు అనుకుంటే ఇలా చట్టబద్ధత కల్పిస్తూ నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వచ్చు. కానీ కేవలం కపట నాటకాలతోటి, కపట బుద్ధితోటి వీళ్ళని ఇంకా బీసీలను ఇదే రకంగా ఉంచుదాం, బీసీలతోటి ఎన్ని ఆటలు ఆడుకున్నా బీసీలతోటి ఏం కాదు. అనేక సందర్భాల్లో అనేక సంవత్సరాల నుంచి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీలను అణచివేస్తూ ఉన్నారు. ఈ అణచివేసే ధోరణి ఆపాలా, ఇప్పటికైనా అర్థం చేసుకోండి. బీసీలందరి రోజు ఆవేశంతో ఆక్రోశంతో ఇలా చాలా బాధతో బాధపడుతున్నాం. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అర్థం చేసుకొని మరి ఇలా చట్టబద్ధత కల్పిస్తూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్తో పాటు కామారెడ్డి బీసీ డిక్లరేషన్ని కూడా ఇచ్చినటువంటి మాటను పూర్తి స్థాయిలో అమలు చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఆదిలాబాద్ శాఖ డిమాండ్ చేస్తూ ఉంది.